శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అవినీతి అక్రమాలపై పోరాటం చేస్తున్నారు భక్తులు.
ఎమ్మెల్యేతో అతని కుటుంబ సభ్యులతో కలిసి ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయ్యని క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చాను.
బెంగళూరు వాస్తవులు అనితా వాసుదేవన్, బెంగళూరు వాస్తవులు అనితా వాసుదేవన్, మీరు ఎక్కడున్నా దేవస్థానం పైకని దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నెల పదమూడవ తేదీ ఎస్పీ కార్యాలయంలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ చేసిన ఇతని అవినీతి వెండిపైన కానీ నాకు ప్రాణహాని ఉందని కానీ అతనికి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన వెండి అవినీతిపై ఇంతవరకు ఏ అధికారి కానీ స్పందించి ఒక కంప్లైంట్ కానీ ఏం జరిగిందని నన్ను విచారించడం కానీ ఎటువంటిది జరగలేదు. దీనిపైన ఖచ్చితంగా ఈ గుడిలో జరిగిన వెండి పైన ఆయన చేసిన లిక్కర్ స్కామ్ మీద రెండింటి మీద విచారణ జరిపించాలని ఖచ్చితంగా అధికారులను కోరుతా ఉన్నాను.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులు దర్శనానికి వెళ్ళేటప్పుడు మీ సెల్ ఫోన్లు, లగేజీ బ్యాగులు దేవస్థానం లోపలికి అనుమతించబడదని మనవి చేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. గతంలో నా మిత్రుడు కూడా అదేవిధంగా ఆయన్ని బహిరంగ కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల అతని ప్రాణాలు కూడా పోవడం జరిగింది.
దేవస్థానం కేటాయించిన సెల్ ఫోన్ కౌంటర్ నందు మీ వస్తువులను భద్రపరచుకొని.
నేను సాక్ష్యాలు చూపిస్తాను, నేనే విమర్శలు కాదు. ఎవరైనా సరే ఏ అధికారైనా సరే ఈ రోజు నన్ను విచారణకు పిలిపించినా కూడా నేను ఆ రెండింటికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎవరికి ఇచ్చాము ఏమి ఇచ్చాము నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాళహస్తి ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, ఈ ఎమ్మెల్యే పైకి కనిపించేంత సౌమ్యుడు కాదు. ఈసారిగానే మీరు అతన్ని గెలిపించారంటే మాత్రం మీ ఇళ్లలో కూడా మీరు ఉండలేరు. పదమూడు సంవత్సరాలు అతనితో సావాసం చేసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఈసారి పొరపాటున ఆయన కానీ గెలిచాడంటే మీ ఇళ్లలో మీరు కూడా ఉండలేరు.